Welcome to newtv Telugu. అమరావతిలోని స్థానిక ఆర్యవైశ్య శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఐదో రోజు దేవస్థాన సింగిల్ ట్రస్ట్ చైర్మన్ పారేపల్లి రామశివనారాయణ ఆధ్వర్యంలో దేవస్థాన ప్రధాన అర్చకుడు పరాశరం రామకృష్ణమాచార్యులు అమ్మవారిని శ్రీ కాళికాదేవి రూపంలో అలంకరణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఆర్యవైశ్య మహిళా మండలి అధ్యక్షురాలు పారేపల్లి పుష్పలత ఆధ్వర్యంలో మహిళా భక్తులు ఏర్పాటు చేసిన బతుకమ్మకు ఆటపాటలతో కొలిచి భక్తి శ్రద్ధలతో పూజించారు. అనంతరం పారేపల్లి రాధాకృష్ణ పుష్పలత దంపతుల ఆధ్వర్యంలో మహిళా భక్తులకు లక్కీ డిప్పుల కార్యక్రమం నిర్వహించి గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
ఏవం శ్రీ లలితా దేవ్యా నామ్నాం సహస్రపుంజికు ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే ఉత్తరఖండే శ్రీ హయగ్రీవ రహస్య సంవాదే శ్రీ లలితా రహస్యనామ సహస్రస్తోత్ర కథనం నామ ద్వితీయో.